మరిపించిన డబ్బుతో తిని బతికే పరిస్థితి అమ్మాయి అంటే కయ్య కాలువ లాంటిది ఏం లేదు ఎందుకు లేదయ్యా చాలా ఉండది నాయన ఆ కయ్య కోసం చాలా మంతో రచ్చలు కూడా ఆడిన ఆ తర్వాత కొడుకులకు రాసిచ్చిన వాళ్ళతో రచ్చళ్ళ కదయ్యా నాకు నలుగురు కొడుకులు నలుగురు అదేటో అందరిళ్లల్లో నేను నాయనా ఏంటికి లేవాళ్ళకి కడ్డవని కయ్య కయ్యకాడ సెడ్ లో ఇప్పుడు అక్కడ కూడా అడ్డం అయిపోయినా డెవలప్మెంట్ చేస్తా ఉండారట అక్కడి నుంచి కూడా పొమ్మని వాళ్ళు ఇష్టం వచ్చేట్టు మాట్లాడుతూ ఉన్నారు ఇక్కడ మనసు కష్టమేది ఒక్కటే ఓ తల్లికి ఇంత జరుగుతూ ఉంటే ఒక్కరంటే ఒక్కరు కూడా వాళ్ళ సంప మీద కొట్టి మీరు తల్లికి చేసేది అన్యాయం రా తప్పురా అని అడిగేటోళ్ళే లేరు అంతేలే కలికాలం పెద్ద కొడుకు ఎవరన్నా మనం జీవితంలో ఎదిగే ప్రతి ఒక్క మెట్ల కల మన నాయన దిగిన మెట్లు ఎన్నో ఉంటాయన్న ఆ టైంలో ఆయనకు పక్కన ధైర్యంగా ఉండేది ఎవరో తెలుసా అలాంటి అమ్మ నలుగరిని కనీసాకి పెంచిందే నలుగురు కలిసి నాలుగు మెతుకులేరా అమ్మ అందరికి ఉండదన్నా ఉన్నప్పుడే చూసుకోవాలి పోయాక పేపర్లు యాడ్ వేస్తాం గట్టిగా సమాధి కడతాం ఊరందరికి పిలిచి భోజనాలు పెడతాం అంటే దండకన్నా లేనప్పుడు చేసే వీటన్నిటికన్నా ఉన్నప్పుడు పెట్టే ముద్ద గొప్పది తనని బాగా చూసుకోండి ఇప్పటికైనా మారండి మీరు చెప్పారని కాదమ్మా నాకే ఎందుకో వాళ్ళు చేసింది కరెక్ట్ అనిపించలేదు మీ అమ్మ నాయన ఏడుంటారయ్యా పోయారు ఏమిలే వాళ్ళు ఏడున్న సల్లంగా ఉండాలి బంగారు లాంటి కొడుకును కన్నారు ఆ గొడవ కారణం కదా ఆ గొడవ కారణమైన ఆమె మీద నీ కోపం రాలేదా వచ్చింది దర్శన ఆమెను చూడగానే కొట్టాలన్నంత కోపం వచ్చింది ఎందుకో ఆ రోజు మా ఇంటికి వచ్చి చేసుకున్నావు నువ్వు రచ్చేసుకోబట్టే కదా ఈరోజు మా నాన్న నాకు లేదని అడగాలనిపించింది అలా అడుగుంటే నా ప్రశ్నలకు సమాధానం దొరికేదేమో కానీ ఈరోజు నా కళ్ళల్లో ఈ ఆనందం ఉండేదే దర్శన ఒకప్పుడు ఏ నోటితో అయితే ఆవిడ మా నాన్న నాశనం అయిపో ఇప్పుడు ఆ మదే నోటితో మీ అమ్మ నాన్న ఏడున్నా చల్లగా ఉండాలి బాబు ఉంది అంతకంటే ఇంకా ఏం కావాలి దర్శన ఇంకేముద్దా అలా అమాయకంగా చూడుకో నువ్వు అట్ట గమ్మునుండు నేను ఒక రేంజ్ లో పాపులర్ చేస్తా ఇది శర్మ గ్యారెంటీ సరేనా నువ్వు మామూలుగా ఉండదు మనతో శర్మగారు కాస్త చూసుకొని చేయండి ముందే నాలుగు రోజుల నుంచి బెడ్ మీద ఉండి వచ్చారు ఈ సార్లో అయితే నరాలు కట్ అవుతాయి జాగ్రత్త నీ అవ్వ తగ్గదులే కానీ ముందు బెల్ట్ సరిగ్గా అడ్జస్ట్ చేసుకోండి కదన్ ఏదో వీడియో అన్నారుగా చేద్దాం ఫుల్ కదా హట్స్ ఆ క్రైస్ ఈ క్రైజ్ ఈ ఫీలింగ్ ఫీలింగ్ ఇది నా ఫేవరెట్ సాంగ్ తెలుసా దర్శన నాకు కూడా చాలా ఇష్టం నిజమా నీ ఫేవరెట్ మ్యూజిక్ టెరిక్టర్ క్రామెలి గోకుల ఓ రియాలీ సేమ్ పెంజ్ పీకే ఫ్యాన్ అనుభో అవును నేను కూడా పీకే ఫ్యాన్ అస్సలు నీ ఇప్పుడు మూసుకుని ఇలా ఇద్దరికి ఒకే ఉంటే వాళ్ళు ఏమంటారో తెలుసా తండ్రి కూతుర్లు అంటారు ఫ్లో నిజం చెప్పేసానండి ఏం బా చిన్న పని చేసి పెడతావా చేయను పోనీ పో హెల్ప్ చేస్తావా ప్లీజ్ చెప్పండి ఏం లేదు లక్ష్మిని కొన్ని టాయిలెట్ కి తీసుకుంటా నేను అయితే ఏడు కొండలు కాపక్క పడాలి దర్శన గారు మీరు ఆ శర్మ గారితో మరీ క్లోజ్ గా ఉండడం మంచిది కాదు ఎందుకు ఎందుకంటే మిమ్మల్ని ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తున్నాడు ఆ రీల్ చేసేటప్పుడు నాకెందుకు అస్సలు నచ్చట్లే ఒక అమ్మాయికి ఎవరు ఎందుకు టచ్ చేస్తున్నారో ఈజీగా తెలిసిపోతుంది మీకేం తెలియదండి మీరు చిన్నపిల్ల ఉండండి తెలిసిపోతుంది విష్ణు ఎలా తెలుస్తుందండి ఇది నువ్వు టచ్ చే చేద్దాం

అయినా నువ్వు నా పక్కన ఉండగా నాకేమవుతుంది దర్శన ఉంటే ఏం కాదంట నిజమానగా మూసుకుని ఎక్కువ భయపడ్డా నీ వల్ల కాదంటే చెప్పు నేను ఇంకొని చూసుకుంటా అసలే టైం లేదంటే టైం పాస్ చేస్తుంటారా నీ ఈసారి ఏం చేయాలో నాకు అర్థమైంది ఆ రోజు వాడికి ఏమర్థమైందో నాకు తెలియదు కానీ సార్ శర్మ నాకు మాత్రం దర్శన చాలా తప్పుగా అర్థమైంది సార్ ఆ నెక్స్ట్ డే వాడి పెగ్గి మామూలుగా లేదు సార్ గారు చాలా కొత్తగా కనిపిస్తున్నారు రెండు బొకేలు ఏంటి కదా అమెజాన్ లో ఆర్డర్ మారితే రిటర్న్ ఇవ్వడం ఎందుకు లేనే వేసుకొని వచ్చినట్టున్నాడు నేను ఫస్ట్ టైం ఇంటికి వచ్చిన కదా అందుకే బుకేస్ ఒక ఆంటీకి ఒక అంకుల్ కి సో స్వీట్ ఆఫ్ యు అయినా ఏంది ఈ రోజు స్పెషల్ టుడే ఇస్ మై ఫేవరెట్ డే ఏంటి ఫాదర్స్ డే ఓ హ్యాపీ ఫాదర్స్ డే శర్మగారు గారు గా ప్లాన్ చేసింటే ఈ పార్టీకి దర్శనాలంటే కూతురు ఉండేది మీకు మూడు చొక్కాలు కలిపి గుర్తిన్నాడు ఇంత కాలానికి మంకీ క్యాప్ వచ్చింది హలో నమస్తే అండి వీళ్ళిద్దరేనా అవును నా ఫ్రెండ్స్ ఏం చేస్తుంటారు ఊరి బయట కుక్కలు మేపుతూ ఉంటాడండి నువ్వు ఇతను సమాజాన్ని ఉద్ధరిద్దామని తిరుగుతా ఉంటాడు రెండు పనికి మాలిన పనులే అమ్మా శనిగిపోయిన జీన్స్ వేసుకున్నంత మాత్రానా నేను అయిపోతానా బ్రదర్ బ్రదర్ అంటే అనుకున్నా ఆనంద్ సాగమే ఉడికింది పూర్తిగా ఉడికాక తేనేసి పోదురుగా మరో సో సారీ మా అమ్మ పర్లేదు పట్టించుకో మీరు కూర్చోండి వెళ్ళి మా నాన్నని తీసుకొస్తాను

ండి తిందు అబ్బాయి బాగుండాడు కదమ్మా Ha, జస్ట్ ఫ్రెండ్ శర్మగారు ఉండుంటే ఇంకా బాగుండేది ఏం పనో ఏంటో అయినా నేను శర్మగారు చేసిన వీడియోస్ ఎంత పాపులర్ అయ్యాయో తెలుసా అవునా అవునా ఏంటి నాన్న కూతురు చేసిన వీడియోస్ చూడాల్సిన బాధ్యత తండ్రిగా లేదా మీకు ఫోన్ ఇవ్వు ఈ వీడియో అయితే వన్ మిలియన్ వ్యూస్ వచ్చాయి ఏంటి శర్మ శర్మూ పెట్టకుండా వెళ్ళిపోయారు ఏమైంది అది మీ ఇద్దరి మధ్య నేను ఎందుకులేని వచ్చేసిన శర్మ గారు మీరు కూడా మా నాన్న కూడా ఇదే అంటున్నారు ఇంకేమంటారు అబ్బాయి బాగున్నాడు కదా ఇష్టమా అది అని సరిపోయింది నాకు వాడిని ఏడ్పించడం ఇష్టం నీకు వాడని అది నువ్వు ఎప్పుడు చెప్తావో నేను ఎప్పుడు చూస్తాను ఆడపిల్లని కదండి అన్నీ చెప్పలేం మనసులోనే దాచుకుంటా మీరు నాకు హెల్ప్ చేస్తారా ఎందుకు చేయను ఏంటో చెప్పు శర్మగారు శర్మ అయ్యో ఇక్కడ ఉన్నారా శర్మగారు చూడు ముందు చూస్తాను శర్మ గారు మీరు ఎంత మంచి ఫుడ్ మిస్ అయిపోయారో తెలుసా ఆంటీ అనుకులైతే ప్రేమగా తినిపించారని శర్మగారు మీరు ఏమనుకోకపోతే మాట చెప్పనా ఈ బెల్ట్ కుక్క మెల్లో కన్నా మీ మెల్లోనే చాలా బాగుంది శర్మ గారు కరెక్ట్గా చెప్పావు విష్ణు చాలా కరెక్ట్గా చెప్పావు ఇది నా మెడలోనే బాగుంటుంది మీ మెల్లోనా నాకేమి ఇది స్పెషల్గా అనిపించట్లేదే నీకు కనపడదులే మన చుట్టూ ఉన్న ప్రపంచం చూడగలిగేది బంధం మనం మాత్రమే చూడగలిగేది అనుబంధం నీకు అర్థమయ్యేలా చెప్పాలంటే నా ప్రాణం పోయేటప్పుడు నాతో తీసుకెళ్లేది ఇది ప్రాణం ఉన్నంత వరకు ఉండేది దర్శన మీరు లేనిపోయిన ఊహించుకోవద్ద శర్మగారు ఏంది ఊహించుకునేది నీకు తెలియకుండా చాలా జరుగుతుండే తెలుసా నాకు తెలియకుండా ఏం జరుగుతున్నాయి అబ్బా తెలుసుకుంటావా ఒక్క నిమిషం ఏం చెప్తున్నా దర్శన విష్ణు రాకూడదు నేను మిమ్మల్ని ఒంటరిగా కలవాలి పిలిస్తే రాకుండా ఎలా ఉంటాడు దర్శన సింపుల్ శర్మ గారు తనని పిలిచి రావద్దని హెల్ప్ అడగండి అది అతని వీక్నెస్ సరే సరే బాయ్ ఇదబ్బా విష్ణు విషయం దర్శన అడిగిన హెల్పే నేను అడుగుతున్నా ఏదో ఫార్మాలిటీకి రేపు పిలుస్తాది కదా అని కేక్ ముక్క కోసం ఎగేసుకుంటూ వచ్చేది ప్లీజ్ ఓకే పాపం షీ నీడ్స్ ప్రైవసీ గారు మీకు మాట చెప్తాను అదే మాట దర్శన చెప్పండి హెల్ప్ చేయడం నా వీక్నెస్ కాదండి అది నా ఒక నిమిషం ఇప్పుడు నేను పిలిచి మాట్లాడిన నా క్యారెక్టర్ ఉందండి మరి మాకు ఏమో అండి నాకు తెలీదు